అందరికీ నమస్తే అండి. వైకుంఠ ద్వార దర్శనం అనేసరికి హిందువులకి, స్వామివారి భక్తులకి ఎంత ప్రీతికరం అనేది ప్రత్యేకంగా చెప్పక్కర్లా. సో సాక్షాత్తు స్వామివారిని అంటే స్వామివారి చెంతకే వెళ్ళినట్టు ఉంటుంది అనేది భక్తులు నమ్ముతారు. సో ఇది గత సంవత్సరం 2025 జనవరిలో జరిగిన ఘటనతో రాష్ట్రం మొత్తం ముఖ్యంగా భక్తులు ఉలిక్కిపడ్డారు. సో తోపులాటలో భక్తులు చనిపోవడంతో దాంతో టీటీడీ కూడా ఒక రకంగా డిఫెన్స్లోకి వెళ్ళిపోయింది. సో ఇప్పుడు ఈ సంవత్సరం ఈ వైకుంఠ ద్వార దర్శనాలు వీళ్ళు ఎలా చేస్తారు, ఎటువంటి ఏర్పాట్లు చేశారు అనే దాని మీద సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. దాంతో మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ఈ మధ్య ఒక ఆరు నెలలు సంవత్సరం నుంచి Tirumala వెళ్తున్న వాళ్ళకి బాగా అబ్జర్వ్ చేసి చెప్తున్నారు, మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది చెప్తున్నారు, టీటీడీలో వసతులు కానీ, భోజనం కానీ, నాణ్యత కానీ, లడ్డు క్వాలిటీ కానీ క్రమక్రమంగా క్రమక్రమంగా మెరుగవుతోంది అని చెప్తున్నారు. సో అది ఒక రకంగా ఖచ్చితంగా మనం అప్రిషియేట్ చేయాల్సిన అంశం. ఎందుకంటే ఒక పక్క వైసీపీ వాళ్ళు టీటీడీ విషయంలో ప్రతి వారం ఏదో ఒక ఫేక్ ప్రచారాన్ని తీసుకొస్తూనే ఉన్నారు. భూమన కరుణాకర్ రెడ్డి గారు రాజకీయంగా నిరుద్యోగిగా ఉన్నారు, ఆయనకేం వ్యాపకం లేదు, వేరే పనేమీ లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకు ఒక జిల్లా ఇచ్చేసి నువ్వు ఈ జిల్లా ఇన్ఛార్జ్గా ఉండవయ్యా, లేదంటే నువ్వు ఈ ప్రాంతానికి ఇన్ఛార్జ్గా ఉండవయ్యా అని అంటే బాగుండేది. ఆయనకి ఏ పని లేకపోవడంతో ఆయన ఫోకస్ అంతా టీటీడీ మీద పడి ఆయన భక్తులు, ఆయన అనుచరులందరినీ దాని మీదే ఫోకస్ పెట్టేసి విపరీతంగా నెగిటివ్ ప్రచారం అనమాట. ఒకసారేమో శనీశ్వరుడి విగ్రహాన్ని పట్టుకొని వెంకటేశ్వర స్వామి విగ్రహం అక్కడ పెట్టేశారంటారు, ఇంకోసారేమో గోశాలలో గోమాతలు చచ్చిపోయినాయి అంటారు. ఇలా రకరకాల ప్రచారాలు. ఈ మధ్య తాజాగా ఏం చేశారు, వాళ్ళ అనుచరులు కొంతమందికి సాక్షి రిపోర్టర్ను ఒకరిని పిలిచి, అరే మీరు వెళ్ళి Tirumala కొండ మీదకి వెళ్ళి ఖాళీ మద్యం సీసాలు పెట్టండి, పెట్టేసి మనం గోల్ చేద్దాం, మన మీడియా ఉంది కదా, సో Tirumala లో మద్యం సీసాలు దొరుకుతున్నాయి, అపవిత్రం అయిపోయారు స్వామివారిని గోల గోల చేసేద్దాం, మీడియాని దద్దరిల్లేలా చేద్దాం, మనకంటూ సోషల్ మీడియా ఏడిసింది కదని అలా ఫేక్ ప్రచారాలు చేసి దొరికిపోయారనమాట. అంటే వైసీపీ వాళ్ళు ఇంత టార్గెట్ చేసి, ఇంత ఫోకస్ పెట్టి, ఇంత ఫేక్ ప్రచారాలు చేస్తున్నా, టీటీడీని డిఫెన్స్లోకి నెట్టేస్తున్నా టీటీడీ మాత్రం బాధ్యతగా వ్యవహరిస్తున్నారు అనడానికి కొన్ని ఎగ్జాంపుల్స్ ఏంటంటే, అంబటి రాంబాబు గారే చెప్పారు అన్నప్రసాదం క్వాలిటీ మెరుగుపడింది అని. ఎస్, గడిచిన ఏడాది కాలంగా అన్నప్రసాదం క్వాలిటీ మెరుగుపడింది, ఐటమ్స్ పెంచారు అండ్ క్వాలిటీ కూడా బాగుంది, టేస్ట్ బాగుంది, నాణ్యత బాగుంది. దాంతోపాటు లడ్డూ క్వాలిటీ ఇంప్రూవ్ అయింది. అలాగే వైకుంఠ ద్వార దర్శనాలు ఈ సంవత్సరం 7,83,000 మంది దర్శనం చేసుకున్నారంట. అలాగే 93% మంది భక్తులు సంతృప్తి వ్యక్తం చేశారంట టీటీడీ సేవల మీద. 2023లో 6,47,000 మంది, 2024లో 6,83,000 మంది దర్శనం చేసుకుంటే ఈ సంవత్సరం 7,83,000 మంది దర్శనం చేసుకోవడం మంచిది అన్నట్టు చెప్తున్నారు. అలాగే 10 రోజుల్లో స్వామివారి హుండీ ఆదాయం 41 కోట్లు వచ్చిందంట. అలాగే 44 లక్షల లడ్డూలు విక్రయించారంట. గత ఏడాదితో పోలిస్తే 10 లక్షల లడ్డూలు విక్రయాలు పెరిగాయి. అలాగే గత ఏడాది కంటే 27% అదనంగా భక్తులకు అన్నప్రసాదాలు అందించగలిగామని చెప్తున్నారు. 50 టన్నుల సాంప్రదాయ పుష్పాలు, 10 టన్నుల పండ్లు, 4 టన్నుల కట్ ఫ్లవర్స్తో అలంకరణలో అద్భుతంగా చేశాము. కళ్యాణకట్ట సేవలు, పారిశుద్ధ్యం, వైద్య సేవల ఏర్పాట్లు కూడా భక్తులకు ఉపయోగపడ్డాయి అని చెప్పి టీటీడీ చేసిన ఏర్పాట్ల మీద ఇందాక అధికారులు అంటే టీటీడీ చైర్మన్ గారు, ఈఓ గారు మీడియాకి చెప్పారు. ఆ మీడియాకి చెప్పే సందర్భంలో వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే మనం బాగా అబ్జర్వ్ చేయాల్సింది, అన్నప్రసాదం క్వాలిటీ మెరుగైంది, లడ్డూ క్వాలిటీ క్రమక్రమంగా మెరుగవుతోంది, లక్షలాది మంది భక్తులు వెళ్తున్న అసౌకర్యం లేకుండా వస్తువుల విషయంలో కానీ సేవల విషయంలో కానీ అన్ని రకాలుగాను ఇమీడియట్గా స్పందిస్తున్నారు. గతంలో నేను బాగా అబ్జర్వ్ చేసింది, లడ్డూ ప్రసాదం క్వాలిటీ లేదు, అన్నప్రసాదం క్వాలిటీ లేదు. రూములకు మనం డిపాజిట్లు కడితే డిపాజిట్లు తిరిగి ఎప్పుడు ఇస్తారో తెలిసేది కాదు. 3000 రూపాయలు రూమ్ మనం తీసుకుంటే ఎక్స్ట్రా 3000 కడితే ఆ 3000 మనకు తిరిగి వెంటనే పడదు, వారం పట్టొచ్చు, 10 రోజులు పట్టొచ్చు, ఎన్ని రోజులు పడుతుందో కూడా తెలిసేది కాదు గత ప్రభుత్వం ఉన్నప్పుడు. ఇప్పుడు అలా కాదు, ఇన్ టైంలో వెనక్కి కూడా వస్తుంది. ఇలా కొన్ని మెరుగయ్యాయి అన్నమాట. సో అంటే ఒత్తిడి తట్టుకొని, ఫేక్ ప్రచారాలను తట్టుకొని టీటీడీలో ఈ మెరుగుపరచడం ఒక రకంగా మంచిదే. అయితే దీనిలో రాజకీయ ఒత్తిళ్ళు అండ్ రాజకీయ ప్రభావం కొంత పనిచేస్తోంది. అది కూడా లేకుండా ఉంటే ఇంకా బెటర్ అనమాట. ఉదాహరణకు జంగా కృష్ణమూర్తి గారికి ల్యాండ్ ఇవ్వబోయారు, దాన్ని ఇవ్వద్దు అని ఒక ఒత్తిడి జరిగింది. దాంతో ఆయన టీటీడీ బోర్డు మెంబర్కి ఇందాక రాజీనామా చేస్తారని ఒక వార్త వచ్చింది. మేబీ అది నిజమో కాదో తెలియదు. టీటీడీ బోర్డు మెంబర్గా జంగా కృష్ణమూర్తి గారు రాజీనామా చేయబోతున్నారనే వార్త అయితే వచ్చింది. ఎందుకంటే ఆయనకు పైన అతిథి గృహం కట్టడానికి స్థలం ఇవ్వలేదంట. టీటీడీ రూల్స్ను అతిక్రమించి ఆయనకు స్థలం ఇవ్వమని ప్రచారం అడగడం ఏంటి, ఇవ్వకపోతే రాజీనామా చేయడం ఏంటి? అటువంటి నాయకులతో పార్టీకి ఏం ఉపయోగం? పక్కన పెట్టేయచ్చుగా అటువంటి వాళ్ళని. అంటే పార్టీ మీద పార్టీని బ్లాక్మెయిల్ చేసినట్ట. సో ఆయన రాజీనామా చేసినా పట్టించుకోకూడదు, వదిలేయడమే. రాజీనామా చేస్తారో లేదో తెలీదు, చేసినా వదిలేయచ్చు, నో ప్రాబ్లం. Thank you.